Maitri group chairman కొత్త జయపాల్ రెడ్డి ఆధ్వర్యంలో చేపడుతున్న హనుమాన్ స్వాముల భిక్ష కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి అయింది. గత ఆరు రోజులుగా కొండగట్టుకు పాదయాత్రగా వెళుతున్న స్వాములు భక్తులకు అన్నప్రసాద వితరణ చేపట్టారు. ఏప్రిల్ పదవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు రోజు మూడు వందల మందికి పైగా అన్నప్రసాదం అందజేశారు. కొత్తపల్లిలోని జయపాల్ రెడ్డి ఫామ్ హౌస్లో జరిగిన భిక్షకు కొత్త జయపాల్ రెడ్డి, డి సంపత్లు దాతలుగా వ్యవహరించగా పలువురు ఆంజనేయ స్వామి దీక్షాపరులు, ఆంజనేయ భక్తులు హాజరయ్యారు. అనంతరం హనుమాన్ చాలీసా పారాయణం చేశారు. దాదాపు మూడు వందల మంది ఆంజనేయ స్వాములకు గురుస్వామి డి సంపత్ ఆధ్వర్యంలో అన్నప్రసాదాన్ని వడ్డించారు. పది మంది మహిళా సేవకులు హాజరై ఆంజనేయ స్వాములకు సహాయ సహకారాలు అందజేశారు. కొత్త జయపాల్ రెడ్డి సహాయం మరవలేనిదని మాజీ urban bank director D Sampath అన్నారు. అంతేకాకుండా తమకు సహాయం చేసిన మాజీ ఎమ్మెల్సీ సంతోష్ చల్లా హరిశంకర్, రామ్ ప్రసాదరావు, వివేక్, ఎంఏ కరీం, గడప నాగరాజులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. పెద్ద హనుమాన్ జయంతికి సైతం అన్నప్రసాదం అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. కొత్త జయపాల్ రెడ్డి తమకు ఆశ్రయం కల్పించారని, అంతేకాకుండా రోజు కూరగాయలు అందజేశారని గుర్తు చేశారు. పాదయాత్రగా వెళ్తున్న హనుమాన్ దీక్షాపరులకు, స్వాములకు నిత్యం ఐదు వందల మందికి భోజనం కల్పించడం అభినందనీయమని గడప నాగరాజు గురుస్వామి అన్నారు. డి సంపత్ సేవలు మరవలేనివని కొనియాడారు. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ డి సంపత్తో పాటు గువ్వ మనోజ్ కుమార్, విజయ్ గౌడ్, రేకుర్తి నరేష్, గడప నాగరాజు గురుస్వామి, రుద్రాక్ష కృష్ణ, రాఖీ, ఎల్కపల్లి కొమరయ్య, శ్రీనివాస్, శివకుమార్, జాతరకొండ శ్రీనివాస్, సందే అశోక్, లండన్ ప్రవీణ్, గొల్లా రవి, మల్లేశం, మహిళా సేవకులు, హనుమాన్ దీక్షాపరులు, భక్తులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై హనుమాన్. స్వామి, ఈ రోజుకు ఈ అన్నదాన కార్యక్రమం, అన్న అన్నప్రసాద కార్యక్రమం ఆరో రోజు. ఎందుకంటే పదవ తారీఖు నాడు అన్నదానం స్టార్ట్ చేసి ఈరోజు పదిహేనో తారీఖు ఆరు రోజులు అన్నదానం మంచి విజయవంతంగా అయింది. స్వాములు కూడా చాలా సంతోషంగా, మంచి వాతావరణం, ప్రకృతి దానిలో మేము అన్నదానం అన్న భిక్ష చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. అలాగే ప్రతిరోజు కూడా ఈ స్వాములందరూ కొత్త జయపాల్ రెడ్డి గారిని గుర్తు చేసుకుంటుండ్రు. అలాగే మాకు నాకు కొత్త జయపాల్ రెడ్డి గారు తన వంతు సహకరించిండ్రు, వాళ్ళ సహాయ వంతు నాకు సహకారం చేసిండ్రు. ఆయనకు మేము ప్రత్యేకమైన ఈ స్వాముల తరపున, హనుమాన్ స్వాముల తరపున, అలాగే వాళ్ళ తరపున నేను ఈ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. మళ్ళీ పెద్ద హనుమాన్ జయంతికి కూడా వారితోని మాట్లాడే మళ్ళీ మేము అన్నదానం చేయాలని నిర్ణయం అంటే మాట్లాడుకొని నిర్ణయించుకుంటాం.
జయపాలన ఫామ్ హౌస్ ఫామ్ హౌస్లో మరి పది తారీఖు నుండి ఈ నెల పది తారీఖు నుండి చిన్న జయంతి సందర్భంగా పది నుండి పదిహేను ఈ రోజు లాస్ట్ ఐదు రోజులు మరియు కనువిని ఎరగని మరి పాదయాత్ర వెళ్తున్న హనుమాన్ దీక్ష తీసుకున్న పాదయాత్ర వెళ్తున్న స్వాములకు మరియు చిన్న జయంతి చిన్న హనుమాన్ జయంతి సందర్భంగా మరి ఇక్కడ దీక్ష పనులు కూడా నిత్యం సుమారుగా ఐదు వందల మంది వరకు అన్నదాన కార్యక్రమం ఏర్పడేసి వారి దాతలు సహాయ సహకారాలు అందిస్తున్న వారందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఇంత శ్రమించి ఈ ఎండలో శ్రమించి మరి అందరినీ అన్నదాన కార్యక్రమం ఐదు వందల మందికి నిత్యం ఏర్పాటు చేయడం చాలా శుభ పరిమాణం. ఇలాంటి కార్యక్రమం ముందు ఇంకెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.